అందరూ ఎంతో భక్తిగా, అంతకు మించి సంబరంగా చేసుకునే దుర్గా నవరాత్రులు ప్రారంభమైపోయాయి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరిగే నవరాత్రుల్లో ఎక్కడ చూసినా అమ్మవారి స్మరణతో మారుమోగిపోతుంది. శరత్కాలంలో వచ్చిన పండుగ కాబట్టి శరన్నవరాత్రులు. దుర్గా నవరాత్రులు, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ఇలా పేర్లు ఎన్నైనా అన్నీ 9 రోజుల భక్తి పారవస్యాన్ని నింపుకున్నవే. శరదృతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అన్నారు. ఈ ఋతువులో వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా శుచిగా శుభ్రంగా ఉండి ఎలాంటి రోగాలు దరిచేరకుండా ఉండాలి అన్నది ఈ నవరాత్రి వేడుకల వెనుక ఉన్నటువంటి ఒక అంతరార్థం. ఇక ఈ వీడియోలో నవరాత్రుల్లో రెండవ రోజు నవదుర్గలలో రెండవ అవతారం బ్రహ్మచారిణి అవతారం గురించి చెప్పుకుందాం. అసలు బ్రహ్మచారిణి అమ్మవారు ఎవరు, ఎలా ఉద్భవించారు, ఈ అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, ఎలా పూజించాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవి అవివాహిత రూపాన్ని బ్రహ్మచారిణిగా పూజిస్తారు. బ్రహ్మచారిణి అంటే తపస్సు చేసేది. అందుకే ఈ రూపంలో అమ్మవారు తెల్లని చీరలో కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలంతో దర్శనమిస్తుంది. అమ్మవారి కఠినమైన తపస్సు కారణంగా ఆమెకు తపచారిణి లేదా బ్రహ్మచారిణి అనే పేరొచ్చింది. శివుడిని భర్తగా పొందడం కోసం సుమారు 5000 సంవత్సరాలకు పైగానే కఠోరమైన తపస్సు చేసిందని పురాణ కథనం. మేనక హిమవంతుల కుమార్తె పార్వతీదేవి. ఆమె చిన్నతనం నుండే శివుడి మీద ప్రేమను పెంచుకుని శివుడిని పూజిస్తూ ఉంటుంది. శివుడినే పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అయితే ఆమె తల్లిదండ్రులు శివుణ్ణి పెళ్లి చేసుకోవాలి అనుకోవడం తప్పని, అది జరగని పని అని చెబుతారు. అయినా కూడా ఆమె తల్లిదండ్రుల మాటలను పక్కన పెట్టి పట్టుదలతో శివుడి కోసం 5000 సంవత్సరాలు తపస్సు చేసింది. అయినా కూడా శివుడి మనసు కరగలేదు. మరోవైపు శివుడు దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఆమె మరణించగానే ఇక శివుడికి భార్య లేదని, శివుడికి పిల్లలు కలిగే అవకాశమే లేదని తెలుసుకుని తారకాసురుడనే రాక్షసుడు శివుడికి పుట్టే బిడ్డ చేతిలో తప్ప తనకు ఇతరుల వల్ల చావు ఉండకూడదు అనే వరాన్ని పొందుతాడు బ్రహ్మ నుంచి. ఎందుకంటే ఎలాగూ శివుడు మళ్ళీ పెళ్లి చేసుకోడు, పెళ్ళే లేనప్పుడు పిల్లలుండరు కాబట్టి తనకు మరణం ఉండదు అనుకున్నాడు రాక్షసుడు. అలా ఆ రాక్షసుడు వరం వల్ల తనకు ఇక చావు లేదనే అహంకారంతో దేవతలందరినీ కూడా నానా హింసలు పెట్టేవాడు.
అయితే సతీదేవి పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తోందని తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివుడిపై పూలబాణం వేసి శివుడిలో చలనం తీసుకురావాలని చూసిన మన్మధుడిపై శివుడు ఆగ్రహించి తన మూడవ కంటితో మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అయినా నిరాశ చెందని పార్వతీదేవి శివుడిలాగానే ఉండే విధంగా బ్రహ్మచారిణి అయి ఘోర తపస్సు చేస్తుంది. బ్రహ్మచారిణి 1000 సంవత్సరాల పండ్లు పువ్వులు మాత్రమే తిని తపస్సు చేసింది. ఆ తర్వాత 100 సంవత్సరాల పాటు కూరగాయలు ఆకులు తింటూ, ఆ తర్వాత నిరాహారంగా ఉంటూ వానలు ఎండల కారణంగా ఆకాశంలో తీవ్ర ఇబ్బందులు ఎదురైనా కూడా వాటన్నిటినీ ఎదుర్కొంటూ అలా ఆమె కొన్ని వేల సంవత్సరాలు నీరు ఆహారం కూడా తీసుకోకుండా తపస్సు చేస్తూనే ఉంది. పర్ణాలు అంటే ఆకులు కూడా తినకుండా తపస్సు చేయడం వలన అమ్మను అపర్ణ అని పిలిచారు. ఆమెకే కన్యాకుమారి అనే మరో పేరుంది. కఠినమైన తపస్సు వల్ల అమ్మవారి శరీరం పూర్తిగా కృశించిపోయింది. అలా కఠినమైన తపస్సు చేసినందుకుగాను అమ్మవారిని బ్రహ్మచారిణి అని పిలిచారు. చివరికి శివుని పట్టుదలపై పార్వతీదేవి ప్రేమ గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు శివుడు. అలా అమ్మవారు బ్రహ్మచారిణి స్వరూపిణిగా అవతరించింది. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వలన జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని చెబుతారు. నవరాత్రుల్లో రెండో రోజున బ్రహ్మచారిణి అమ్మవారిని తెలుపు నారింజ రంగు దుస్తులతో అలంకరిస్తారు. తెలుపు రంగు పూలతో పూజ చేస్తారు. బ్రహ్మచారిణి దేవి బుద్ధిని, శక్తిని ప్రసాదిస్తుంది. సంతోషాన్ని, ప్రశాంతతను, సంపదను చేకూరుస్తుంది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా విజయాలు సిద్ధిస్తాయి. ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం, సహనం, ధైర్యం వంటివి లభిస్తాయని పండితులు చెబుతారు. బ్రహ్మచారిణి దేవికి పళ్ళు, పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. కుంకుమ పువ్వు కలిపిన పాయసం వంటకాన్ని సమర్పించడం వలన అమ్మవారి అనుగ్రహం లభించి మీరు అనుకున్న పనులన్నీ సాఫీగా సాగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ తల్లిని ఆరాధించడం వలన అనుకున్న లక్ష్యాలన్నీ నెరవేరుతాయి. ఇది నవరాత్రులలో రెండవ రోజు రాత్రి అమ్మవారిని పూజించవలసినటువంటి నవదుర్గలలో రెండవ అవతారం బ్రహ్మచారిణి అమ్మవారి ఆవిర్భావం వెనుక ఉన్నటువంటి కథనం, అలాగే అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అన్న విశేషాలు. మరి రేపటి వీడియోలో నవరాత్రులలో మూడవ రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అన్న విశేషాలు తెలుసుకుందాం.